నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
ఫైన్ అమ్మా.
సార్, ఇప్పుడు చాలా మంది ఒక టాపిక్ గురించి అడగమంటున్నారు. ఎక్కడ చూసినా రియల్ ఎస్టేట్, రియల్ ఎస్టేట్ అని వింటున్నాం మనము. అసలు రియల్ ఎస్టేట్ అంటే ఏంటని కొంతమందికి అవగాహన లేదు. సో దాని గురించి కూడా కొంచెం ఒకసారి వివరించేసేయండి. అంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్ అన్నది అప్వర్డ్స్ ఉంటుంది, డౌన్వర్డ్స్ ఉంటుంది అంటున్నారు. సో ఇంకెప్పుడు ఫ్యూచర్ బాగుంటుందా రియల్ ఎస్టేట్లో అడుగు పెడితే? అంటే ప్లాట్ కొనుక్కున్నా లేదంటే ఎవరికైనా అమ్మి పెట్టాలన్నా బాగుంటుందా లేదా ఫ్యూచర్లో? లేదంటే ఇది ఇది కాకుండా ఇంకేదైనా చేసుకుంటే బెటర్ అంటారా? అంటే గోల్డ్ కొనడము ఇలాంటి ఇన్వెస్ట్మెంట్ బెటర్ అంటారా?
ఇప్పుడు రియల్ ఎస్టేట్లో రెండు పదాలు ఉన్నాయి.
ఉమ్, ఎస్టేట్ ఒకటి.
రియల్ ఒకటి, ఎస్టేట్ ఒకటి.
ఆ,
ఎస్టేట్ డ్యూటీ అని, డ్యూటీ అంటే ఏ సార్ట్ ఆఫ్ ట్యాక్స్ ఒకప్పుడు ఉండేది.
ఉమ్, ఉమ్, హ్మ్.
I think now it is not there.
ఉమ్,
చనిపోయిన వాళ్ళ ప్రాపర్టీని we say normally estate. Estate వైపు వెళ్ళారు అంటే పెద్ద జాగీర్దారు అవన్నీ ఎస్టేట్.
ఓకే. ఉహుం,
రియల్ ఎస్టేట్ అల్టిమేట్గా ల్యాండ్ రిలేటెడ్ విషయాన్ని పుట్ టుగెదర్ ఆ వర్డ్ పరహతంలోకి వచ్చింది రియల్ ఎస్టేట్లో అనేసి.
ఉహుం,
మొత్తానికి land related trade, business activity, property or whatever you say.
ఉహుం.
Now second thing is that investment దేంట్లో చేయొచ్చు అంటే, ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు ఒకే దాంట్లో మొత్తము ఒకే దగ్గర పెట్టొద్దు. We have to invest in different things.
ఆ! Diversify చేయాలంటారు.
డైవర్సిఫికేషన్ చేయాలి. ఒక దాంట్లో ఫాస్ట్ గ్రోత్ ఉండొచ్చు, ఒక దాంట్లో మీడియం, ఒక దాంట్లో స్లో ఉండొచ్చు.
హ్మ్.
కాబట్టి డైవర్సిఫైడ్ ఇంట్రెస్ట్ ఉంటే ఒకటి.
హ్మ్. ఓకే.
రియల్ ఎస్టేట్లో కొన్ని రిస్క్స్ ఉన్నాయి. టై టైటిల్ కరెక్ట్గా ఉండాలి.
ఎలాంటి రిస్కులు అండి అవి? ఉమ్.
టైటిల్ ఎస్టాబ్లిష్ చేసుకోవడం కూడా ఒక్కొక్కసారి కష్టము.
అ- అంటే టైటిల్ అంటే ఎలాంటివి?
టైటిల్ అంటే పేపర్ మీద హక్కుదారు.
ఓకే.
నాకు హక్కు ఉందా, టైటిల్ ఉందా లేదా ఒకటి. ఇంకోటి, అగ్రికల్చర్ ల్యాండ్లో, రెసిడెన్షియల్ ప్లాట్లో పెద్ద చిక్కు ఉండదు బౌండరీస్కి.
ఉమ్, హ్మ్. ఓకే.
కానీ అగ్రికల్చర్ ల్యాండ్లో మనది ఎప్పుడో పాత old type of survey system.
ఉమ్, Um.
Map మీద ఒకటి ఉంటుంది, పొజిషన్లో ఇంకోటి ఉంటుంది.
ఆహా.
ఆ గట్టు పంచాయతీలు అంటాం మనము, సరిహద్దు పంచాయతీలు అంటాము.
అవునవును. ఉమ్.
అది వాళ్ళకే ఎప్పటికీ తెమలదు.
గ్రామీణ పంచాయతీల్లో ఎక్కువ పెట్టుకుంటారు.
ఆ, ఇది ఇది జరుగుతూ ఉంటుంది. కబ్జా ఒకళ్ళది ఉంటుంది, పట్టా ఇంకొకళ్ళ పేరు మీద ఉంటుంది.
ఉమ్.
So these are the certain things. అంటే అగ్రిక
ఆ త్రీ ఫోర్ జనరేషన్స్ లో ఎవరైనా కూతురు పేరు మీద కానీ కొడుకు పేరు మీద కానీ రాసినా కూడా కొన్ని, అంటే అప్పట్లో లిఖిత పూర్వకంగా ఉండేవారు అంటున్నారు. ఇప్పుడు సిస్టంలో అన్ని ఎక్కిస్తున్నారు.
సిస్టంలో ఎక్కిస్తున్నారు.
ఇది నాకు కూడా వస్తుందని. ఇంకొంతమందికి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు. సో అలా మెయింటైన్ చేసిన వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళ పేరు మీద కూడా ఆస్తి రాసేసారని అంటుంటారు. ఇప్పుడు ఒకరికి అమ్మినా కూడా ఇంకొకరు లేదు ఇది మాకు కూడా వాటా ఉంది, అలా ఎలా అమ్ముతారని చెప్పి ఈ తీసుకున్న పర్సన్ కూడా ఇబ్బందిలో ఉన్నాడు.
అంటే రెండు రెండు విషయాలమ్మా. స్వార్జితమైన ఆస్తి అయితే he can do he or she can do with it the way he or she likes.
హ్మ్. Okay.
నేను సంపాదించాను కాబట్టి నేను ఎవరికైనా ఇచ్చుకోవచ్చు. This is one rule. Family మెంబర్స్కే ఇవ్వాలని లేదు.
మ్మ్.
కానీ గ్రాండ్ పేరెంట్స్ వచ్చే ఆస్తికి మట్టుకు నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కూడా they are entitled for it legally.
మ్మ్. okay. Hmm.
అందుకే వీళ్ళు ఒకవేళ అమ్మితే కూడా they take the signature, collective signature of all the people on the sale deed.
హుహు.
ఇది యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ అయితే.
ఓకే.
సెల్ఫ్ అక్వైర్డ్కి there is no problem.
హుహు.
నేను ఇల్లు కొనుక్కున్నాను, స- నా కష్టార్జితోని ఎనభై లక్షల ఇల్లు ఉంది.
హ్మ్.
నేను మా ఇంటి వాళ్ళకి ఇవ్వచ్చు, నా చిల్డ్రన్కి ఇవ్వచ్చు, లేదు వద్దనుకుంటే నేను వేరే వాళ్ళకి కూడా ఇవ్వచ్చు ఓన్ ఎర్నడ్ ప్రాపర్టీలో.
హుహు. హుహు.
So this is the small difference.
హ్మ్.
Agriculture ల్యాండ్స్లో ఇదే సరిహద్దుది ఒకటి ప్రాబ్లము ఉంటుంటుంది.
హుహు. ఓకే.
ఇది మనకు ఉండేది ల్యాండ్ రెండు మూడు రకాలే.
హుహు.
ఇంకోటి ఇండస్ట్రియల్ దాంట్లో పెద్ద ఇది ఉండదు.
అంటే ఇండస్ట్రియల్ అంటే ఏ విధమైనటువంటి ల్యాండ్స్ అంటారు?
పరిశ్రమలు పెట్టేయడానికోసం అనేసి పరిశ్రమలకు పెట్టడానికి ఇండస్ట్రియల్ టౌన్షిప్స్ అని చాలా ఉంటాయి మనకు సిటీలో కూడా.
హ్మ్. హుహు.
జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఎస్టేట్, పటాన్ చెరువు దగ్గర, ఇవి గవర్నమెంటే డెవలప్ చేసినాయి.
అవును. అవును. హుహు.
ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ వాళ్ళు.
అంటే గవర్నమెంట్‌కి సంబంధించినటువంటి ఇండస్ట్రియల్స్ తీసుకోవడం బెటరా? లేదంటే మామూలుగా ఇప్పుడు కొంతమంది డెవలపర్స్, బిల్డర్స్ చేస్తున్నారు కదా రియల్ ఎస్టేట్‌లో. సో, అలాంటివి బెటర్ అంటారా?
వా రియల్ ఎస్టేట్ వాళ్ళు చేసేది మోస్ట్లీ రెసిడెన్షియల్ ప్రాపర్టీస్.
హుహు.
ఈ ఇండస్ట్రియల్ వచ్చేసి స్టేట్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ వాళ్ళు ఒక ఇండస్ట్రియల్ లొకేషన్లో పెద్ద ప్లాట్స్, ఒక వెయ్యి గజాలు, ఐదు వందల గజాలు, రెండు వేల గజాలు అట్లా.
హ్మ్. హ్మ్. ఓకే.
అంటే ఇండస్ట్రీకి they require more place కదా.
హుహు.
అలాంటివన్నీ ఒక దగ్గర పెడితే ఏంటంటే common effluent treatment plan, common facilities అన్నీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు.
హుహు. హుహు.
అలా మనకి చాలా ఉన్నాయి హైదరాబాద్ చుట్టుముట్టే ఒక ఏడెనిమిది ఇండస్ట్రియల్ క్లస్టర్స్ అంటాము.
ఓకే. ఆహా!
That is about the industrial use of it.
హుహు.
ఇక అగ్రికల్చర్ మనకు ముందు నుంచి వస్తుంది. ఆ గట్టు పంచాయతీలు అవన్నీ తీసి ఎటర్నల్లీ గోయింగ్ This one, కొద్దిపాటి తేడాలు అవి ఇవి ఉంటుంటాయి.
అవును.
That goes on this thing.
హుహు.
ఇంకోటి ఆ క్రాస్గా ఉంటాయి.
అవును.
ఇప్పుడు మనకి ఒక స్టాండర్డ్ ఇది లేదు.
హుహు.
మినిమం ల్యాండ్ హోల్డింగ్ కూడా మన దగ్గర కరెక్ట్ డెఫినేషన్ లేదు.
ఓకే.
అరెక్రమం అంటే చిన్న చిన్న కమతం అంటాం మనం.
హ్మ్.
కమతం is a Telugu word.
Okay.
అంటే ఎక్స్టెంట్ ఆఫ్ ల్యాండ్ని కమతము.
ఓకే.
చిన్న చిన్న కమతాల వాళ్ళు ఎక్కువ ఉంటారు.
హుహు.
పెద్దవాళ్ళంతా తగ్గిపోయారు. అగ్రికల్చర్ ల్యాండ్ సీలింగ్ యాక్ట్ అది ఇది వచ్చిన తర్వాత భూస్వాములు ఇప్పుడు లేరు.
అవును. హుహు.
ఏదైనా కార్పొరేట్ వాళ్ళు ఇప్పుడు కొత్త రూల్స్ ప్రకారము they may acquire hundreds of acres, కానీ not in the form of a landlord.
హ్మ్. Okay. చూసుకున్నట్టయితే ఇప్పుడు అమరావతి ఉంది కదా సార్. అంతకుముందు రైతులు ధర్నా చేశారు. భూములు పోయాయి తీసేసుకున్నారు. మేము పంటలు అదంతా IT companies వస్తే మా పిల్లలకి విద్యా సంస్థలకు బావుంటుంది. ఆహ్, ఐటీగా అంటే ఐటీలో జాబ్స్ వస్తే వాళ్ళకి కొంచెం గ్రోత్ ఉంటుంది Vijayawada అని చెప్పి కొంతమంది భూములు ఇచ్చేశారు.
Correct.
సో, ఇప్పుడు అలాంటి వాటిల్లో కూడా కొంతమంది ల్యాండ్స్ కొనుక్కోవాలని అనుకుంటారు. IT software కంపెనీయే కదా అని చెప్పి. పక్కనే ఉంది అని. అలాంటివి కొనుక్కోవచ్చంటారా?
అక్కడ అమరావతి స్పెసిఫిక్స్ నాకు తెలియదు.
హ్మ్.
అమరావతిలో I think government has acquired the land, am I right?
అవును.
Government has the acquired the land.
అవును. హ్మ్.
దాని మీద వీళ్ళు ఏదో స్ట్రైక్ అదేదో కొద్ది రోజులు చాలా రోజులు ఏదో జరిగింది.
అవును. అప్పుడు జరిగింది. హ్మ్.
అల్టిమేట్లీ వాళ్ళకి కాంపెన్సేషన్ ఇచ్చారు కదా, market price or whatever price.
హ్మ్.
Land పోయిన వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చారు కదా, ఇస్తారు.
హ్మ్.
ఓకే.
ఇవ్వాలి, ఇవ్వకపోతే కోర్టుకి వెళ్ళొచ్చు, అది వస్తుంది. That is another thing.
హ్మ్.
ఇంకోటి ఎలా ఉందంటే ప్రైవేట్లో కూడా కొన్ని కంపెనీస్ కొంత ల్యాండ్ తీసుకొని ఇచ్చినప్పుడు they assure one job for one family. ఒక పెద్ద కంపెనీ ఒక నాలుగైదు వందల ఎకరాల్లో అక్కడ లోకల్ వాళ్ళ ల్యాండ్స్ తీసుకున్నప్పుడు there is a scheme or a understanding.
ఓకే. హ్మ్. హుహు. Okay.
అంటే వాళ్ళకి ల్యాండ్ రేటు డబ్బులతో పాటు one job for a family అలా ఇచ్చిన సందర్భాలు దట్ ఉంది.
హ్మ్. ఉండొచ్చంటారు.
That is also there.
Okay. so, అలాంటప్పుడు అలాంటి ల్యాండ్స్ కూడా తీసుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
That is also there.
మనకి కొన్ని స్కీమ్స్ ద్వారా ఇచ్చేస్తారు. ఆ మనీ వస్తదంటారు.
అండ్ మనకు ఒకటి ఇదంతా ఏంటంటే మార్కెట్ ఇంటెలిజెన్స్.
హుహు.
మార్కెట్లో ఏం జరుగుతుంది, మన ఎలిజిబిలిటీ ఏముంది, ఈ రెండు చెక్ చేసుకోవాలి.
హుహు. Okay.
Wherever we are eligible to acquire anything, if we have our own money or we have a credit.
హ్మ్. sir, ఇప్పుడు చాలా మంది రియల్ ఎస్టేట్ అంటే ఆహ్, ఇప్పుడు మీరు చెప్పినట్టు ఇప్పుడు రైల్వే స్టేషన్స్‌కి దగ్గరలో కొన్ని ల్యాండ్స్ ఉంటాయి. అగ్రికల్చర్ ల్యాండ్స్ కావచ్చు, కొన్ని ఖాళీగా ప్లేసెస్ ఉంటాయి. అలాంటివి కూడా కొనాలనుకుంటారు. ఆహ్, కొంతమంది ఇప్పుడు రైల్వే జోన్ ఏదైనా వచ్చినా రోడ్స్ వైండింగ్ చేస్తూ ఉంటారు.
అవును,
రైల్వే ఇంకొక ట్రాక్ వేయాలని చెప్పి. అలాంటప్పుడు మన డబ్బులు మనకొస్తాయా?
వస్తాయి వస్తాయి కదా.
లేదంటే గవర్నమెంట్ వాళ్ళు ఇది మా జాగాలో తీసుకున్నారు మీరు అని చెప్పి వాళ్ళు తీసేసుకుంటారా అని కూడా అనుకుంటున్నారు.
లేదు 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 ఇప్పుడున్న ఇప్పుడున్న నామ్స్ ప్రకారము గవర్నమెంట్ ల్యాండ్స్ అంటూ సపరేట్గా ఉన్నాయి.
హుహు. ఆహా!
గవర్నమెంట్ ల్యాండ్స్ మీరు కొనుక్కోవద్దు unless government is selling.
హ్మ్. ఓహో!
గవర్నమెంట్ ల్యాండ్స్ ఊరికే ఎక్స్వైజెడ్ వేరే వాళ్ళు అమ్మితే that is a problem మీరు కొంటే కనుక.
హ్మ్. హుహు.
గ మన ల్యాండ్ గవర్నమెంట్ రోడ్ ఎక్స్పెన్షన్లో పోయినప్పుడు you are paid compensation for it.
హ్మ్. ఆహా!
మార్కెట్ రేట్ ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా ఎంతో కొంత ఇస్తారు. That that is their compensation is.
హుహు. అలాంటివి తీసుకోవచ్చు, ప్రాబ్లమ్ లేదంటారు.
తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చమ్మా, ఏదైనా తీసుకోవచ్చు.
హుహు.
కానీ మనకి హాని కానీ నష్టం కానీ ఏ క్వార్టర్స్ నుంచి ఎలా వస్తుందో తెలీదు.
హుహు.
అది we should be ready to face it.
Okay.
మన గుండెలు బాదుకోవద్దు.
హ్మ్.
ఏదో లక్ష పెట్టి కొన్నాను నా ల్యాండ్ పోయింది అనేసి దానికి గుండెలు బాదుకొని ఏడిస్తే ఏమొస్తుంది?
హ్మ్. అవును.
ఏడిస్తే చస్తే ఏం రాదు కదా.
అవును.
ఆ పోయిందేదో కాన్ఫిడెంట్ ఉండాలి, లేకపోతే ఈ నష్టాన్ని వేరే దగ్గర పూరించుకోవాలి.
తీసుకునేటప్పుడే కొంచెం కాన్సంట్రేషన్‌గా అవునా? కాదా? బెటరా అని.
ఆ కెపాసిటీ అయినా ఉండాలి.
ఓకే. హ్మ్. అవును. Thank you so much అండి. సో, ఫైనల్లీ మీరు మా బీఆర్‌కే వ్యూవర్స్‌కి చెప్పాల్సినటువంటి బెస్ట్ మెసేజ్ ఒకసారి చెప్పేయండి.
రైట్.
రియల్ ఎస్టేట్ గురించి.
మెసేజ్ ఏం లేదు. మనము ప్రపంచంలో మెటీరియలిస్టిక్ లైఫ్లో ఉంటాము.
హ్మ్. ఓకే.
దీంట్లో ఎంతో కొంత స్పిరిచువాలిటీ, కొంత ఫిలాసఫీ జోడించుకొని బతికితే కొంచెం ప్రశాంతత ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎవరిని హార్మ్ చేయకుండా, హర్ట్ చేయకుండా వీలైనంత వరకు.
హ్మ్.
మార్నింగ్ వాళ్ళ పేపర్ చూస్తే తన్ తల్లిని చంపాడు కొడుకు. మీరు కూడా చూస్తున్నారో లేదో.
హ్మ్. అవును sir.
Own son killed her mother.
హ్మ్.
ఈ రకమైన దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాము. తస్మాత్ జాగ్రత్త అంటారు.
హ్మ్.
So we need to be careful.
Okay.
అంటే కొంచెం మనసు కలత చెందుతుంది, లేదా దుర్మార్గులకి ఇట్లా కూడా చేయొచ్చు అనేసి they may follow it also.
వాడు ఆల్రెడీ దుర్మార్గుడు ఉన్నాడు అనుకోండి ఒకడు, ఆయన చేశాడు కదా, ప్రిసిడెన్స్ అంటాం మనము.
హుహు. హ్మ్. అవును.
అంటే ముందేమన్నా చేస్తే ఒక మంచి పని కానీ ఒక చెడ్డ పని కానీ వేరే వాళ్ళు ఫాలో అవడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది.
ఉంటుంది. హ్మ్.
కనుక మనకి కొంత మెడిటేషను, కొంత మానసిక ప్రశాంతత, కొంత తృప్తి, కొంత సంతృప్తి ఇవి ఎక్కువ ఉండాలి.
హ్మ్. అవును.
ధాతుపరమైన జీవితము మెటీరియలిస్టిక్ లైఫ్లో మినిమంలో ఉండాలి.
హ్మ్. ఓకే.
దాంతోనే we can be comfortable throughout life.
Okay. హుహు. Thank you so much అండి.
Right.
నిజంగా చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో చూసారు కదా వ్యూవర్స్, మీకు కూడా ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే రియల్ ఎస్టేట్‌కి సంబంధించి కానీ ఇంకేదైనా సరే వెంటనే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్‌కి కాల్ చేయండి. సార్‌తో మాట్లాడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తారు. లేదు మేము కమెంట్ రూపంలో తెలియజేయాలనుకుంటే వెంటనే కింద కమెంట్ రూపంలో క్వశ్చన్స్ అడగండి. సో ఆ క్వశ్చన్స్ అన్ని బేస్ చేసుకొని నెక్స్ట్ ఎపిసోడ్ అయితే అడగడం జరుగుతుంది.